హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను ఇప్పుడే ఊబర్లో ఒక రైడ్ కంప్లీట్ చేసిన. ఎంత ఫేర్ వచ్చిందో, ఎన్ని డబ్బులు సంపాదించిందో ఒకసారి చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. చూడండి, 406 రూపాయలు కదా, 4:56కి తీసుకున్నా. ఇందాక జస్ట్ ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. కనిపిస్తుంది కదా, ఇంటర్సిటీ అని వచ్చింది. మొయినాబాద్ ఉంది కదా, అక్కడ నుండి మన ఎల్బీ నగర్ ఆటో నగర్, ఇంకా ఇక్కడ ఉంది చూడండి ఆటో నగర్ అని. ఎంత ఉంది? 39 కిలోమీటర్స్ ఉంది. 532 రూపాయలు క్యాష్ కలెక్ట్ అయింది. నాకెంత ఇచ్చిండో చూద్దామా. దాంట్లో టోల్ ఛార్జ్ కూడా ఇవ్వలే. చూడండి, 1 hour 16 minutes అయింది. ఓకేనా? నాకు ఇచ్చిందంతా 406 రూపాయలు, క్యాష్ ఏమో 532 రూపాయలు. నేను ఇది తిరిగి రిటర్న్ పే చేయాలి. ఇంకా చూడండి, పే టు ఊబర్ అట. ఏంది కన్వెన్షన్ ఫీజు అట, ఏందో 138. ఇక్కడ పే టు థర్డ్ పార్టీస్, ఈ థర్డ్ పార్టీస్ ఏందో తెలియదు. ట్యాక్స్ అండ్ ఫేర్ అట 20 రూపాయలు, ట్యాక్స్ అండ్ ఫీజు 16 రూపాయలు, మొత్తం 36 రూపీస్. అట్లా దీంట్లో టోలు 30 రూపీస్ ఇవ్వనేయాలి. ఎంత మిలిగిందంటారు ఒకసారి చూడండి ఫ్రెండ్స్ మీరే. 39 కిలోమీటర్లకి 406 రూపాయలు అంటే మనకి ఎంత మిలిగింది చూసిర్రు కదా. అదే పరిస్థితి. 39 కిలోమీటర్లకి 406 రూపాయలు ఇస్తే ఈ ట్రాఫిక్లో ఒక 16 కంటే ఎక్కువ లీటర్ మైలేజ్. ఎంత కనీసం 2 లీటర్న్నర పోతుంది డీజిల్, అంటే 250 రూపాయలు డీజిల్ పోతుంది. మరి మిలిగింది ఎంత? 30 రూపీస్ టోల్ పోతుంది. టోల్ ఛార్జ్ ఇవ్వాలి కానీ ఇవ్వలేదు ఎందుకు. 250 30 280 రూపీస్ పోతే 406 రూపాయల మిలిగింది ఎంత?
ఎంత 126 రూపీస్ మిలిగింది. 39 కిలోమీటర్లు, గంట 16 నిమిషాలు డ్రైవ్ చేస్తే. ఇక మెయింటెనెన్స్ లేదు, ఏది లేదు, ఇంకా మిలిగింది అంత ఒక ట్రిప్కు. మన వాళ్ళు చెప్తారుగా ఇట్లా ఇట్లా కట్టలు పట్టుకొని, వావ్ 2 డేస్ సంపాదన, సూపర్ బిజినెస్ అని. అది పరిస్థితి. నా ముఖం చూడు ఎట్టుంది, ఇట్లా ఉంటుంది కష్టం. బొచ్చెడు సంపాదిస్తా అంటారు, ఏడంగా సంపాదిస్తారు, ఎట్లా సంపాదిస్తారు? Thank you friends. ఓపికే లేదు ఇంటికి పోతే ఇంకా.